పిల్లలు, పిల్లలు, గుడ్ మార్నింగ్. ఇప్పుడు ఒక గేమ్ ఆడతామా? గేమ్స్ అంటే మీకు ఇష్టమేనా? ఈ గేమ్ పేరు ఆడుతూ పాడుతూ రుమాలు. ఇక్కడ ఈ గేమ్లో రూల్స్ చెప్తున్నాను చూడండి. ఈ రుమాల్ని మీరు ఒకరి ద్వారా ఒకరు మార్చుకుంటూ పోవాలి. నేను మీ సైడ్ చూడకుండా అటు తిరిగి చప్పట్లు కొడతా. చప్పట్లు కొట్టినప్పుడు ఈ రుమాలు ఎవరి దగ్గర అయితే ఆగుతుందో వాళ్ళు వేసి ఒక పద్యం చెప్పాలి, లేదా ఒక పాట పాడాలి. సినిమా పాటలు కాదు, మన పుస్తకాల్లో ఉండే పాటలు. లేదా ఒక పదం చెప్పాలి, వాక్యం చెప్పాలి. సరేనా? స్టార్ట్ చేద్దామా? మార్చండి, మార్చండి. మారుస్తున్నారా? మారుస్తున్నారా? చప్పట్లు కొట్టేస్తున్నా.
పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టది జనుల పుత్రుని గొంతుకు పొగడ పుత్రోత్సాహము నాడు కుందుర సుమతి.
పెద్దగా మార్చండి. వాళ్ళు ఖచ్చితంగా పెద్దగా చెప్పాలమ్మా, పెద్దగా చెప్పాలి.
ధనము కూడబెట్టి ధనంబు సేక తను తినగలస్స దోచిగాక తినటిగ కూర్చి తలవరే క్రియద విశ్వదాభిరామవేమ.
మార్చండి. మారుతుందా?
అర్థం సార్.
కొట్టేస్తున్నా, చప్పట్లు కొట్టేస్తున్నా. అదిగో వచ్చేస్తుంది, చేతులు చేతులు వచ్చేస్తున్నాయి. ఎవరు చెప్పు.
మతములు ఎన్ని ఉన్నా మన మతం ఒకటే, జాతులు ఎన్ని ఉన్నా నీతి ఒక్కటే. పరములు ఎన్ని ఉన్నా పరమార్థం ఒకటే. దయచేసి సుమజాల.
నెక్స్ట్ ఇంకా మార్చండి, మార్చండి.
బిందు బిందు. బలవంతుడు నాగేమని పలుకుటతో నిగ్రహించి పలుకుట మేళ బలవంతమైన సర్పము తలచీమల చేత చిక్కి చావర సుమతి.
Very good. లాస్ట్ది ఎవరికి వస్తా చూద్దాం. కొట్టేస్తున్నా, కొట్టేస్తున్నా.
కరోనా వైరస్ వచ్చింది, దూరం దూరంగా ఉండండి, చేతులు బాగా కడగండి, ఇంట్లోనే ఉండండి.
ఆపు, ఆపు, ఆపు.